ఒక్క నిమిషం నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాలు విడగొట్టేటప్పుడు అశాస్త్రీయ విధానాన్ని, రాజకీయ కోణాన్ని, రాజకీయ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లాలను విడగొట్టింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు శాస్త్రీయ విధానాన్ని, భౌలు భౌగోళిక విధానాలు, భౌగోళిక పరిస్థితులు, ప్రజల ఆకాంక్షలు, వాళ్ళ మనోభావాలను గౌరవించి గుర్తించి ఈరోజు మదనపల్లె కానీ మార్కాపురం కానీ జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మంచి సాంప్రదాయ పద్ధతిలో, శాస్త్రీయ పద్ధతిలో జరిగిన కార్యక్రమం. అయితే ఒక చిన్న సమాచార లోపం అనుకుంటున్నాను నేను. ఒంటిమిట్ట, సిద్దవటం రెండు మండలాలు కూడా కడప టౌన్కు నాలుగు కిలోమీటర్లు ఒక మండలం, పది కిలోమీటర్లు ఒక మండలం ఆనుకున్న మండలాలను అన్నమయ్య జిల్లాలో చేర్చడం ఇక్కడ ఈ రెండు మండలాల ప్రజలకు కొంత ఇబ్బందులు గురి చేసింది మొన్న వచ్చిన గజెట్ నోటిఫికేషన్. అందుకే వాళ్ళందరూ కూడా ఒంటిమిట్ట, సిద్దవటం నుంచి చాలామంది స్థానిక నాయకులు, ప్రజలందరూ వచ్చారు. ఇప్పుడే కడప జిల్లా కలెక్టర్ను కలిసాం. జిల్లా కలెక్టర్ కూడా కడపకు ఆనుకొని ఉన్న ఈ రెండు మండలాల్లో కడపలోనే ఉండాలని చెప్పి వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ప్రభుత్వానికి కూడా కలెక్టర్ గారు మీరు కూడా ఒక నివేదిక పంపించి ఈ ఒక్క నెల అబ్జెక్షన్స్ రూపంలో వాళ్ళు తెలిపిన అభ్యంతరాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ రెండు మండలాల్లో కడపలోనే ఉంచాల్సిందిగా కోరుకుంటున్నాం. వారి తరఫున నేను కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ను కోరుతున్నా. నాయకులు ఉంటాం, పోతాం, కానీ ఆ గ్రామాలు, ఊర్లు, అక్కడి ప్రజలు శాశ్వతంగా ఉంటారు, వ్యవస్థలు శాశ్వతం. ఏ చిన్న కార్యక్రమం చేయాలన్నా కూడా ఆ రెండు మండలాల ప్రజలు డెబ్బై కిలోమీటర్లు జిల్లా అధికారులను కలవాలన్నా రాజ రాయచోటి పోవాల్సి వస్తుంది. అదే కడప అయితే కేవలం ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలోనే కడపకు వస్తారు వాళ్ళు. గతంలో ఈ రెండు మండలాలు కూడా మొన్నటి వరకు కడపలో ఉండేటి, కడప కలెక్టర్ ఆధ్వర్యంలో ఉండేటి.
ఒక ఒక సిద్ధవటం మండలం అయితే గతంలో కడప శాసనసభ నియోజకవర్గంలో ఉండేది. ఈరోజు దాన్ని అన్నమయ్య జిల్లాలో కలపడం చాలా ఇబ్బందులు పడత పడాల్సి వస్తుందని చెప్పి ప్రజల అభిప్రాయాలన్నీ వ్యక్తం చేశారు. ప్రభుత్వం కూడా ఈ నెల రోజులు అభ్యంతరాలను స్వీకరించే కార్యక్రమంలో ఉంది కాబట్టి వాళ్ళ అభ్యంతరం ఈరోజు వాళ్ళ తరఫున జిల్లా కలెక్టర్ కూడా ఇచ్చినాం. కలెక్టర్ గారు కూడా తప్పకుండా ప్రభుత్వానికి మీ అభ్యంతరాలని కూడా తెలుపుతామన్నారు. ఎప్పటికైనా ఒక శాస్త్రీయ విధానం, భౌగోళిక పరిస్థితులను కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారికి కూడా తప్పకుండా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. ఆయన కూడా సమాచారం లేక, ఎవరు డిమాండ్ లేకపోయినా కూడా అన్ని మండలాలు నియోజకవర్గానికి సంబంధించినట్టు అన్నీ కూడా ఒకటే నియోజకవర్గంలో ఉండాలని జనరలైజ్డ్ ఆర్డర్స్ వలన ఈ రెండు మండలాలు కూడా రాజంపేట రెవెన్యూ డివిజన్లోకి అన్నమయ్య జిల్లాలోకి పోయిందని మేము భావిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తాం. అన్ని పరిస్థితులు కూడా ఒక నివేదిక రూపంలో ఇస్తాం. ప్రజలందరూ కూడా కడప జిల్లాలో కలిసి ఉండాలా అని చెప్పి కడప నగరానికి ఆనుకొని ఉన్నాం మేము. ఏ కార్యక్రమమైనా కూడా కడపకు వచ్చి చెప్పుకుంటాం. చిన్న అధికారులు, పెద్ద అధికారులు అందరూ కూడా కడపలో ఉంటారు. అదే ఈరోజు ఏ అధికారైనా అనంత అన్నమయ్య జిల్లాకు పోవాల్సి వస్తూ ఉంది, ఒకవైపు రాజంపేటకు పోవాల్సి వస్తుంది రెవెన్యూ డివిజన్ పరంగా సిద్ధవటం వాళ్ళు కూడా ఈ ఇబ్బందులన్నీ ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఇక్కడే ఉంచాలని చెప్పి వాళ్ళు కోరినారు. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ముఖ్యమంత్రి గారిని కూడా త్వరలో వీళ్ళందరితో కలిసి ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం, రెవెన్యూ మినిస్టర్ని కలుస్తాం. అదేవిధంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా కలిసి ఈ అభ్యంతరాలన్నీ ఇచ్చి దీన్ని కడపలో ఉంచాలని చెప్పి మేము కోరుతున్నాం. అప్పుడు ఎవరు సంప్రదించాలా, ఎవరు కూడా అటు ఇది పోవాలని కానీ ఇటు ఉండాలని కానీ ఎవరు కోరలేదు. కానీ అక్కడెక్కడో అధికారులకు ఉన్న ఒక సమాచార లోపం, రెండోది మండలాలు నియోజకవర్గాల వ్యాప్తంగా విడగొట్టకూడదనే జనరలైజ్డ్ నామ్స్ వల్ల ఈ రెండు మండలాలు కూడా అదే నియోజకవర్గానికి పోవాల్సి వచ్చిందని నేను పోవాల్సి వచ్చే పరిస్థితి వచ్చిందని నేను అనుకుంటున్నా. కాన్స్టిట్యున్సీ వేరు కావచ్చు. ఇప్పుడు తెలంగాణలో పరిస్థితి మీరు చూస్తే రాష్ట్రం విడిపోయేటప్పుడు పది జిల్లాలు ఉన్నాయి, ఈరోజు ముప్పై నాలుగు జిల్లాలు ఉన్నాయి. అవసరాన్ని బట్టి ఈ మధ్య కూడా ఒక సంవత్సర కాలం కిందట ఒక జిల్లా పెంచారు, రెండేళ్ల కిందట. ఒక కాన్స్టిట్యున్సీ మూడు జిల్లాల పరిధిలో కూడా ఉంది. అక్కడ జిల్లాలు భౌగోళికంగా శాస్త్రీయ విధానం ముఖ్యం, కానీ గత ప్రభుత్వం చేసిన రాజకీయ విధానాలు, రాజకీయపరమైన ప్రయోజనాలు ముఖ్యం కాదు. ఇక్కడ ప్రజలకు ఎక్కడ ఈ సౌకర్యం ఉంటుందనేది ఆలోచించాలా. బహుశా ప్రభు ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఇది ఉందనుకో ఉంది అని నేను అనుకోవట్లేదు. అధికారులు ఎక్కడో జనరలైజ్డ్ నామ్స్ వల్ల ఇది ఆ జిల్లాలో కలపాల్సి వచ్చింది. ఏది ఏమైనా వాళ్ళకు ఒకసారి ఈ విషయాలన్నీ తెలియజేస్తే తప్పకుండా మార్చుకుంటారనే నమ్మకం మాకుంది. ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం ఈ విషయంలో.
ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ని. ఇంతకుముందు కడప జిల్లాలో ఉన్నప్పుడు అన్న శ్రీనివాసులన్న జిల్లా అధ్యక్షుడిగా, నేను ఉపాధ్యక్షుడిగా కూడా ఉన్నాను. ఈరోజు సిద్దవటం మండలానికి చరిత్ర కలిగినటువంటి మండలం మీకు అందరికీ తెలుసు. ఒకానొకప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్గా వెలుగొందింది. కానీ అది అభివృద్ధికి నోచుకోక ఈరోజు చాలా దీనావస్థలో ఉంది. అక్కడ అందరూ అందరూ బడుగు బలహీన వర్గాలు, చేనేత కార్మికులు అధిక సంఖ్యలో ఉన్నటువంటి మండలం. ప్రతిరోజు వారందరూ కలిసి కూలి పనులకు నిమిత్తం కానీ, ఇంకొక పనులకు కానీ, ఫ్యాక్టరీల పనులకు కానీ రావాలంటే కడపకు రావాలి. కడపకు మాకు అవినాభావ సంబంధం ఉంది కొన్ని తరాల నుండి. అటువంటి మాకు అనుకూలమైన కడపలో రెవెన్యూ డివిజన్ ఉండింది. ఏ సమస్య వచ్చినా మేము వచ్చి అధికారులతో కలిసి ఒక గంట లోపల పని చూసుకొని మళ్ళీ మధ్యాహ్నానికి తిరిగి ఇంటికి వెళ్తున్నాం. అటువంటిది ఈరోజు రెండు మండలాల్లో ఎత్తుకుంటే డ్వాక్రా మహిళలు అయితే లక్షల సంఖ్యలో ఉన్నారు, తర్వాత వృద్ధులు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. వారికి ఏమైనా సమస్య వస్తే వారు ఎంత ఇబ్బంది పడాలి. ఐదు ఆరు కిలోమీటర్ల దగ్గరలో ఉన్న కడపను వదిలి దాదాపు డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఉన్న రాయచోటికి పోయి వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవాలంటే మీరు మీకు అందరికీ తెలుసు వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఈ యొక్క విషయము ప్రజలందరిలో మనుషులలో ఉంది. ఈ యొక్క మనిషిని మేము మా సీనన్న వాసన్న గారి దృష్టికి తీసుకొచ్చాము. వాసన్న గారు అన్ని విధాలుగా నేను అండగా ఉంటాను మీ ప్రజలకు, మీ మండలం ప్రజలకు. ఇది అన్యాయం జరిగింది, మీకందరికీ నేనుండి మీ మీకు జిల్లా అధికారుల దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి, తర్వాత సీఎం దగ్గరికి, సీఎం గారి దగ్గరికి పిలుచుకొని పోయి న్యాయం జరిగేటట్టుగా ప్రయత్నం చేస్తారని చెప్పి మాట ఇచ్చారు. మేమందరము ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కలెక్టర్ గారిని కలిసి మా యొక్క గజెట్ నోటిఫికేషన్కు అభ్యంతరం తెలిపి వచ్చాము. తర్వాత వాసన్న గారు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అపాయింట్మెంట్ తీసుకుంటే ఆయన వెంట పోయి మా యొక్క గాథను, మా యొక్క బాధను వెళ్ళబుచ్చి మా పేద ప్రజలకు న్యాయం చేయండి, మా మండలాన్ని ఆదుకునేటట్టుగా మీరందరూ వాసన్న కానీ ముఖ్యమంత్రి గాని చేస్తారని చెప్పి సవినయంగా మీకు అందరికీ నమస్కారం తెలిపి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మండలం మాది. మేము నేను సిద్దవటం మండల క్లస్టర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం సింగిల్ విండో ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మన లోకేష్ బాబు తీసుకున్న నిర్ణయం వల్ల సిద్దవటం మండలం, ఒంటిమిట్ట మండలం ప్రజలు చాలా బాధాభరితంగా ఉన్నారు. ఎందుకంటే కడప దగ్గర ఉన్నటువంటి సిద్దవటం ఒంటిమిట్ట మండలంలో చాలా మంది జీవనోపాధి కోసం కడపకు వస్తున్నారు. ఇది సీసీ కెమెరా, ఈ కెమెరాలకైతేనేమి మన ఎలక్ట్రికల్ దానికోసం చాలా మంది బస్సుల్లో వచ్చి పనిచేస్తున్నారు. విద్యార్థులు కూడా చాలా మంది కడపకు వచ్చి వెళ్తున్నారు. అలాంటి తీసేసి మన రాయ అన్నమయ్య జిల్లాకు ఈ రెండు మండలాలు మార్చడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి మన ముఖ్యమంత్రి వారికి ఈ సభామూలకంగా తెలుసుకోవడం ఒకటే సార్, మా యొక్క బాధలను సిద్దవటం మండలం ఒంటిమిట్ట ప్రజల యొక్క బాధలు అర్థం చేసుకుని ఈ రెండు మండలాలను కడప జిల్లాలోనే ఉండాలని ఏర్పాటు చేయాలని మీకు సవినయంగా నమస్కరించి సెలవు తీసుకుంటాను.
సిద్ధవటం మండలం లింగంపల్లి గ్రామ సర్పంచ్ ప్రతినిధి అయిన నేను కోరుకోవడం ఏంటంటే, మా సిద్ధవటం మండలము, వెంకటేశ్వర్లు నా పేరు. నేను కోరుకోవడం ఏంటంటే, మాకు ఒంటిమిట్ట సిద్ధవటం రెండు కూడా కడపకు దరిదాపులు ఐదు పది పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. మా లింగంపల్లి అయితే ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కడప జిల్లా మొత్తానికి నీళ్ళ సప్లై ఇచ్చేది మా లింగంపల్లి వాటర్ వర్కే. మా లింగంపల్లి నుంచి నీళ్లు వస్తే కానీ కడప ప్రజలకు అందరికీ దాహర్తి తీరుతావు. కాబట్టి మా గ్రామ మా రెండు మండలాల ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆర్థికంగా ఏదైనా ఉద్యోగాలు చేసుకొని గుడ్డలంగళ్ళలో కానీ ఫ్యాక్టరీలలో కానీ ఇక్కడ వచ్చి జీవనోపాధి చేసుకుంటూ ఉంటారు. మాకు అన్నమయ్య జిల్లా దాదాపు డెబ్బై కిలోమీటర్లు కాబట్టి ఇక్కడి నుంచి పోయి అక్కడ జిల్లా అధికారులను కలవాలన్నా ఏదైనా పనులు చేపించుకొని రావాలన్నా కూడా ఇటు డ్వాక్రా మహిళలకైతేనేమి, ఇంకా గ్రామీణ ప్రజలకైతేనేమి అందరికీ కూడా అసౌకర్యంగా ఉంది. కాబట్టి మునుపటి మాదిరిగానే మాకు రెండు మండలాలు కూడా కడప జిల్లాలో కలిపి ఈ రెండు మండలాల ప్రజలకు అసౌకర్యం లేకుండా సౌకర్యంగా మాకు కల్పించవలసిందిగా మేము కోరుతున్నాము.